పరిగిలో కల్యాణలక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా రెండేళ్ల కాంగ్రెస్ పాలనలో నియోజకవర్గ రూపురేఖలు మార్చామని ధీమా వ్యక్తం చేశారు. రాడర్ కేంద్రం, 100 పడకల హాస్పిటల్, ఇంటిగ్రేటెడ్ స్కూళ్లు వంటి అభివృద్ధి పనులను వివరించారు. మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ ను గెలిపించాలని కోరుతూ త్వరలోనే యువత కోసం భారీ జాబ్ ఫేర్ నిర్వహిస్తామని ఎమ్మెల్యే ప్రకటించారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
రూపాయలు పెట్టి ఇల్లు కట్టియడం, అదేవిధంగా ఇంట్లో ఉండే వారికి భోజనం చేయడానికి సోనా మసూరి బియ్యం ఇవ్వడం, ఒక్కొక్క ఇంటికి ఇంట్లో ఉన్న సభ్యుల ప్రకారం వాళ్ళకు సోనా మసూరి బియ్యం ఇవ్వడం, అదే కాకుండా ఇంటికి కరెంటు ఉచితంగా ఇవ్వడం, ఆ ఇంట్లో ఉండే మహిళలకు వడ్డీ లేని రుణం కింద వాళ్ళకు రుణాలు మంజూరు చేసి ఇండ్లు కట్టుకోలేని వ్యక్తులు ఎవరైనా ఉంటే ఇల్లు కట్టుకోవడానికి కూడా 5 లక్షలు ఉచితంగా ఇస్తూ 1 లక్ష రూపాయలు వాళ్ళకు అడ్వాన్స్గా ఇల్లు కన్స్ట్రక్షన్ చేయడానికి ప్రభుత్వం తరఫున మహిళా సంఘ సభ్యులకు, ఎందుకంటే ఇవి అన్ని మహిళల పేరు మీదనే ఇండ్లు ఇచ్చే కార్యక్రమం కొనసాగుతుంది కాబట్టి మహిళా సంఘ సభ్యురాలకు 1 లక్ష రూపాయలు అడ్వాన్స్ కూడా ఇల్లు కట్టడానికి ఇవ్వడం జరుగుతుందన్న విషయాన్ని తెలియజేస్తూ, అది కూడా కట్టడానికి ఇబ్బంది అయితే మేమే కొంతమందిని ఎంపిక చేసి కాంట్రాక్టర్లను కూడా ఊర్లకు పంపించి ఆ ఇల్లు కూడా కట్టించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తరఫున తీసుకోవడం జరుగుతుందన్న విషయాన్ని కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తూ.